నమస్తే అండి అందరికీ, నేను మీ లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో రెసిపీ రాఖీ పూర్ణిమ స్పెషల్ బర్ఫీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా టేస్ట్గా వచ్చింది. మరి ఈ స్పెషల్ బర్ఫీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. స్వీట్ తయారు చేయడం కోసం ముందుగా ఈ కప్పుతో నెయ్యి వేసుకున్నాను. అదే కప్పుతో సూజీని కూడా తీసుకున్నాను. సూజీ అనొచ్చు, లేదా ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ ఏదైనా అనొచ్చు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ నూకనైతే వేయించుకోవాలి. నూక వేగేలోగా బెల్లాన్ని కరిగించుకుందాం. ఏ కప్పుతో అయితే నూకను తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకుని ఒక కప్పు వాటర్ వేసి బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. బెల్లాన్ని ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇలా కరిగించుకోవడం వల్ల ఇందులో ఉండే డస్ట్ అంతా వడకొట్టుకోవడానికి అవుతుంది. నూక ఈ కలర్లో వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పాలగుండ కొద్దిగా తీసుకుని వేసుకోవాలి. పాల పౌడర్ మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. మీ దగ్గర పాల పౌడర్ లేదు అంటే గోధుమ పిండి నూక వేగేటప్పుడు వేసుకోవాలి. కరిగించుకుని వడకొట్టుకున్నాను. సారీ అండి, వడకట్టే స్కిప్ మిస్ అయింది. మనం వేయించి పెట్టుకున్న నూకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూను యాలకుల పౌడరు, చిటికెడు అంత సాల్ట్. ఏ స్వీట్ చేసినా కొద్దిగా సాల్ట్ వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఇదంతా వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవడం కోసం ప్లేట్కి అడుగున నెయ్యి రాసుకుందాం. ఇలా ప్లేట్కి నెయ్యి రాసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం చేసుకున్న స్వీట్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ స్వీట్ని అంతా ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇది ఒక పది నిమిషాల పాటు చల్లగా అయిన తర్వాత మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లగా అయింది కదా. ఇప్పుడు నైఫ్తో మనం ఇలా కట్ చేసుకుందాం. ముందుగా రౌండ్లు కట్ చేసుకుని మనకు కావలసిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఒక మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వేరే ప్లేట్లోకి ప్లేట్ని ఇలా పెట్టుకొని ఇలా టర్న్ చేసుకుని ప్లేట్ పైన ఎలా అన్నామంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఈ రాఖీ పౌర్ణమికి మీరు కూడా ట్రై చేయండి. ఈ కొత్త రకం స్వీట్ని మీరు కూడా ట్రై చేయండి. మరి ఉప్మా నూకతో బర్ఫీని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే ఒక లైక్ చేయండి.